రాష్ట్రంలో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేయడం ద్వారా రైతుల సమస్యలు పరిష్కారం కాలేదని, అసలు సమస్య భూమి రీసర్వే, ఎల్పీ నెంబర్లు అని పీడీఎం రాష్ట్ర నాయకులు వై వెంకటేశ్వరరావు అన్నారు. సోమవారం జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రజా సమస్యల పరిష్కార వేదిక జరుగుతున్న సమయంలో పీడీఎం సభ్యులు వినతి పత్రం అందజేశారు. రాష్ట్ర వ్యాప్తంగా రైతులు పెద్ద ఎత్తున నష్టపోయారు. భూ రీసర్వే, ఎల్పీ నెంబర్లు, ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేస్తామని ప్రకటించారు. ఆచరణలో రైతులు పడుతున్న ఇబ్బందులని ప్రభుత్వాలు పట్టించుకోవట్లేదు. రెవెన్యూ యంత్రాంగం చుట్టూ రైతులు తమ భూమి తగ్గిందని మొరపెట్టుకున్నా అధికారులు పట్టించుకోవడం లేదన్నారు. వినుకొండ మండలం బ్రాహ్మణపల్లి సర్వేయర్ అనితారెడ్డి, మండల సర్వే రవికుమార్, వీఆర్ఓ బ్రహ్మారెడ్డి, narasaraopet మండలం జొన్నలగడ్డ గ్రామ సర్వేయర్ బి రామాంజనేయులు రైతులంటే లెక్క చేయటం లేదని అన్నారు. జగన్ ప్రభుత్వం మోసం చేస్తే చంద్రబాబు న్యాయం చేస్తాడనుకుంటే నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అన్నట్లుగా వ్యవహరిస్తున్నారని ధ్వజమెత్తారు. కార్యక్రమంలో పాల్గొన్నవారు పీడీఎం జిల్లా అధ్యక్షుడు షేక్ మస్తాన్ వలీ, ఎంసీపీఐ జిల్లా అధ్యక్షుడు ఓర్సు కృష్ణ, రజక నాయకులు సురభి వెంకటేశ్వర్లు, పీడీఎం నాయకులు నల్లపాటి రామారావు తదితరులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం పాసు పుస్తకాలు జగన్ ఫోటో ఉందని చెప్పేసి రద్దు చేశారు. కానీ రీసర్వేని కానీ ఎల్పీ నెంబర్లని రద్దు చేయలేదు. మోసం రైతులకు జరిగిన అన్యాయం అంతా కూడా భూ రీసర్వే, ఎల్పీ నెంబర్ల విషయంలో జరిగింది. కానీ ఈ విషయాలు రద్దు చేయకుండా 100 రోజుల పాలన అనే విజయోత్సవం చేసుకోవడం సరైంది కాదు. ముఖ్యంగా ఈ రోజున రైతులు తమ భూములు తగ్గినాయి అని చెప్పేసి మండల ఆఫీసుల చుట్టూ, కలెక్టర్ ఆఫీసుల చుట్టూ తిరిగి అర్జీలు ఇస్తున్నా, భూమి సంబంధించిన తమ విస్తీర్ణానికి సంబంధించి రికార్డులు ఇస్తున్న స్థానికంగా ఉన్నటువంటి రెవెన్యూ యంత్రాంగం నిమ్మకు నీరెత్తినట్లుగా ఉంటూ వ్యవహరిస్తున్నారు.